RBN మీడియాకు స్వాగతం. నేను amalraj. November ఇరవై ఆరవ తారీఖు ముందు ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలంలో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటంటారా, ఈ యొక్క మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని కొంతమంది దుండగులు ఈ విధంగా పగలగొట్టి పడేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. నేను అడుగుతున్నాను ఈ యొక్క మీడియా ద్వారా, అసలు వాళ్ళకి కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి? ఒక విగ్రహాన్ని ప పడగొట్టడం వల్ల వాళ్ళకి కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి? ఒక వ్యక్తిని అవమానపరచడం వల్ల వాళ్ళకి కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి? ఆయన ప్రస్తుతం ఉన్న సీఎంఓ పిఎంఓ కాదు కదా నిరసన తెలియజేయడానికి, కనీస బుద్ధి జ్ఞానం ఏడవాలి కదా. ఈ యొక్క భారతదేశం ఇంత సుస్పష్టంగా ప్రశాంతంగా ఈ యొక్క సామాజిక విలువలు కలిగి ఒక సాంప్రదాయ పద్ధతిలో కుల మతాలు వీటన్నిటికి కూడా అతీతంగా చట్టం అనుసరించి అందరికీ సమన్యాయం జరుగుతూ ఉందంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఆ యొక్క రాజ్యాంగం ద్వారానైన విషయం ఎందుకని మర్చిపోతున్నారు? ఈ రోజు ఈ పగలగొట్టడానికి లేదా పగల కొట్టించడానికి కారణమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నేను అడుగుతున్నా, ఒకవేళ మీరు ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులైనా లేదా మరే ఇతర వ్యక్తులైనా, మీరే సంఘ విద్రోహ శక్తులు అంటారు మేము ఎలాంటి వాళ్ళని. ఎందుకంటే సంఘంలో అన్ని రకాల జాతులు ఉంటాయి, అన్ని రకాల మనుషులు ఉంటారు, అన్ని రకాల మనస్తత్వాలు కలిగిన వాళ్ళు ఉంటారు. అయితే వీళ్ళంతా కలిసి అనుసరించే ఏకైక గ్రంథం ఏదైనా ఉందంటే అది రాజ్యాంగం. అది రాసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కమిటీ. వాళ్ళందరూ కలిసి ఎంతో నైపుణ్యంతో కొన్ని దేశాల యొక్క జ్ఞానాన్ని సమీకరించి కొన్ని దేశాల యొక్క రాజ్యాంగాలను చదివి వాటిలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలని పొందుపరిచి ఒక మనకు ఒక రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప వ్యక్తిని ఈ విధంగా అవమానపరచడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి? సరే, ఇప్పుడు మీరు అవమానపరిచిన వెంటనే తెల్లారిపాటికి అక్కడ మరో విగ్రహం పెట్టారు, అది వేరే విషయం. కానీ ఎంత కనీసం కామన్ సెన్స్ లేనటువంటి వ్యక్తులు ఎవరో అని చెప్పి ఈ విధంగా చేయడానికి గల కారణాలు ఏంటి? మిమ్మల్ని ఎవరో రెచ్చగొట్టొచ్చు, లేదా మీరు ఏదైనా చెయ్యొచ్చు, కానీ ఈ యొక్క రాజ్యాంగం ద్వారానే కదా ఈ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి అయినా లేదా రాష్ట్రపతి అయినా ఈ యొక్క రాష్ట్రాలకు ఉన్నటువంటి ముఖ్యమంత్రులైనా అందరూ పదవులు అలంకరించింది కేవలం ఆ యొక్క రాజ్యాంగాన్ని అనుసరించే కదా. ఇంకా గొప్పగా ఏమైనా చేయగలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా ప్రస్తుతం? ఎంత ప్రపంచ జ్ఞానం ఎంత పెరిగినప్పటికి కూడా, ప్రపంచంలో మనం మమేకం అయినప్పటికి కూడా మరి ఇంకా ఇటువంటి ఏదో సిల్లీ థింగ్స్ అనమాట. ఎందుకంటే ఒక విగ్రహాన్ని పడగొట్టారు, ఇంకొకటి పెట్టారు, ఇంకో వెయ్యి విగ్రహాలు పెడతారు, లేదా లక్ష విగ్రహాలు పెడతారు. ఎందుకంటే పెట్టేవాళ్ళు ఆయన కొదువులేరు, సాక్షాత్తు అమెరికాలోనే పెట్టారు.
అమెరికా మన దేశం, మన దేశం యొక్క గొప్పతనాన్ని, మన దేశానికి రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అమెరికాలో పెట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళు అంత గౌరవిస్తుంటే ఇక్కడ ఈ చెత్త, కొంతమంది చెత్త ఎదవలో ఈ విధంగా ఈ విగ్రహాన్ని ధ్వంసం చేయడం ఎంతవరకు కరెక్ట్? కాబట్టి ఏంటంటే అవేర్నెస్ లేని వ్యక్తులకి అవేర్నెస్ కలిగినటువంటి వ్యక్తులు కొంచెం ఏదైనా ఇటువంటి విషయాలపై స్పందించండి, చెప్పాలి కూడా. ఎందుకంటే తెలియక వాళ్ళు చేస్తున్నారని కూడా పొరపాటే, కావాలని ఒక దురుద్దేశం. అంటే పొలిటికల్ ఇన్సిడెంట్, ఒక పొలిటికల్ స్టంట్ చేయాలంటే అక్కడ ఏదో కారణం కావాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజానాయకుడు లేకపోతే దేశ నాయకుడు ఒకళ్ళని చూసి ఆ విగ్రహాన్ని పగలగొట్టడం. ఇలాంటి రాజకీయాల వలన ప్రయోజనాల కంటే మరి నష్టమే ఎక్కువ జరుగుద్ది. దయచేసి అందరూ గమనించండి. ఇటువంటి దుర్మార్గమైన పనులు చేసే వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.